నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అష్టాంగ మార్గంలోని శీలం విభాగంలో సమ్మా వాచ గురించి చెప్పుకుందాం. దీన్నే సమ్యక్ వాక్కు అని కూడా అంటారు. సరైన మాటలు మాట్లాడడం. ఈ సమ్యక్ వచనం అన్నది నాలుగు విధాలుగా ఉంటుంది. మొదటిది అసత్యం నుండి దూరంగా ఉండటం, అంటే అబద్ధాలు చెప్పకుండా ఉండటం. రెండవది చాడీలు చెప్పకుండా ఉండటం. మూడవది పరుషంగా మాట్లాడకుండా ఉండటం, అంటే పరుషంగా ఇంకా కఠినంగా మాట్లాడకుండా ఉండటం. నాలుగవది పిచ్చాపాటి కవర్లు చర్చలు చెప్పుకోవడాన్ని విరమించుకోవడం, దాన్ని సంపప్పలాప అంటారు. అసత్యంగా దూరంగా ఉండటం అంటే అంటే అసత్యం నుండి దూరంగా ఉండటం అంటే ఈ శీలంతో మనం మన మాటల ద్వారా దుష్కర్మ చేయటం నుండి దూరంగా ఉండి మన మాటలను అంటే ఈ వచనాలని సంయమనంలో ఉంచుకోవడం మనం నేర్చుకుంటాం. అబద్ధాలు ఆడకుండా ఉండటం వల్ల. అబద్ధాలు ఆడటం, బూతులు పలకడం, చాటున నిందిస్తూ కొనుక్కోవడం, డొంక తిరుగుడుగా మాట్లాడడం, అతిగా అతిగా మాట్లాడడం వంటి దుష్కర్మలను వదిలేస్తాం దీని ద్వారా. తద్వారా అశాంతి నుండి, అలజడి నుండి మనల్ని మనం రక్షించుకుంటాం. పరులను హీనపరచడం, పరుల మనసుని గాయపరిచి వారిని క్షోభ పెట్టడం, సత్యమైన, సూటి అయిన, ఇంపైన, సౌమ్యమైన, శుభకరమైన మాటలే పలుకుతూ శాంతంగా సుఖంగా జీవిస్తాం. ఎప్పుడైతే మనం ఈ సమ్యక్ వచనం అనేది పాటిస్తామో, అంటే సత్యం అనేది మాట్లాడతామో. ఐదు శీలాలలో అబద్ధాలు ఆడటం నుండి విరమించుకోవడం ఒకటి. బోధిసత్వుడు కొన్ని జన్మల్లో పంచశీలాల్లో కొన్నిటిని తప్పడం జరిగింది, కానీ ఈ సత్యం అనే దాన్ని మాత్రం తప్పడం నుండి ఎప్పుడూ తప్పుకోలేదు. బోధి పొంది భగవానుడు పంచవర్గీయ భిక్షువుల వద్దకు వచ్చినప్పుడు వారు భగవానుణ్ణి నమ్మడానికి అంటే విశ్వసించడానికి మొదటి కారణం ఆయన అబద్ధం చెప్పడు అని వారికి తెలిసి ఉండటమే. కనుక అబద్ధం ఆడకుండా ఉండటం ఒక్కోసారి ఎంత ముఖ్యమైనది అవుతుందో తెలుస్తుంది.
సత్యవచనం చాలా శక్తివంతమైంది. సత్యవచనం వాటి గురించి త్రిపిటికల్లో ఈ విధంగా ఉంది. భగవానుని కాలంలో ఒక వ్యక్తి వైద్య వృత్తిలో జీవనం సాగిస్తూ ఉన్నాడు. తండ్రి మరణానంతరం తర్వాత తల్లి అనుమతితో భిక్షు సంఘంలో చేరాడు. భగవానుని వద్ద కర్మస్థానం తీసుకొని ఎక్కడో ఒక కొండ కొండ గుహలో సాధన చేస్తూ ఉండిపోయాడు. కొంతకాలానికి ఆయన తల్లి అతన్ని చూడటానికి వచ్చింది. అప్పుడు ఆమె వీపుపై ఒక రాచపుండుతో బాధపడుతూ ఉంది. భిక్షు నియమాల ప్రకారం ఒక భిక్షువు వైద్యం చేయరాదు. తల్లి బాధను చూస్తూ ఉండిపోయాడు, కానీ ఏమీ చేయలేకపోయాడు. కొంతసేపటికి అంటే కొంతసేపటి తర్వాత తల్లి ఇంటి దారి పట్టింది. అతని మనసులో తల్లికి ఎలాగైనా సహాయం చేయాలనే సంకల్పం కలిగింది. అప్పుడు ఆ భిక్షువు ఇలా సత్యవచనాన్ని పలికాడు. నేను భిక్షు దీక్ష తీసుకున్న క్షణం నుంచి శీలం తప్పని వాడినైతే, సత్యం తప్పని వాడినైతే, నా తల్లి ఇంటికి పోయేసరికి ఆ పుండు నయమవుగాక అని ఇలా సత్యవచనాన్ని పలికాడు. ఆశ్చర్యకరంగా ఆమె ఇంటికి చేరేసరికి ఆ రాచపుండు తగ్గిపోయింది. ఈ సంఘటన వల్ల ధర్మం, సత్యవచనం ఎంత బలమైనవో తెలిసి వస్తుంది. అంటే స్ట్రాంగ్ శీల ఉంటే కొన్నిసార్లు అవి ఉపయోగపడతాయి. ఆ వచనం అన్నది నిజంగానే జరుగుతుంది కొన్ని విషయాల్లో. ముసావాద దోషం కలగకుండా ఉండడానికి, అంటే అబద్ధాలు చెప్పకుండా ఉండే దోషం, సత్యాన్ని సత్యంగా తెలపడానికి భగవానుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడేవాడో కాలకారామ సుత్తం మనకి చెప్తుంది. ఒకానొక సమయంలో భగవానుడు సాకేతపురంలో కాలకారామంలో ఇలా అన్నాడు. భిక్షువులారా, లోకాలలోని దేవతలు, మారులు, బ్రహ్మదేవతలు, ఇంకా శ్రమణులు, బ్రాహ్మణులు, దేవమానవులు, సమస్త ప్రాణులు, వీరందరు వీరందరూ లోకంలో కన్నది, విన్నది, ఇంద్రియాలతో గ్రహించినది, విజ్ఞానంతో తెలుసుకున్నది, అన్వేషించేది, మనసుతో పరీక్షించేది, తెలుసుకున్నది మొత్తం అంతా నాకు తెలుసు. భిక్షువులారా, దేవతలు, మారులు, బ్రహ్మదేవులు వాళ్ళంతా కన్నది విన్నది అంతా నాకు ప్రత్యక్షంగా తెలుసు. అదంతా తథాగతునికి తెలుసు. కానీ తథాగతుడు ఆ విషయాలను సేవించడు, వాటిని ఆధారం చేసుకోడు, ఆ ఆధారంతో సముదాయాన్ని ఆరంభి ఆరంభం కానివ్వడు.
భగవానుడు ఇలా చెప్తాడు, కన్నుతో చూసిన రూపాల పట్ల రాగాన్ని కలిగి ఉండడు. చక్కగా విముక్తమైన చిత్తం కలవాడు భగవానుడు. అలాగే విన్న శబ్దాల పట్ల, వాసన చూసిన గంధాల పట్ల, రుచి చూసిన రుచుల పట్ల, తాకిన శరీర స్పర్శల పట్ల, తెలుసుకున్న మనోధర్మాల పట్ల రాగాన్ని కలిగి ఉండడు. చక్కగా విముక్తమైన చిత్తం కలవాడు భగవానుడు. కనుకనే తథాగతునికి ఆ విషయాలపై ఆసక్తి ఉండదు, తథాగతుడు విషయాలను సేవించడు అని తెలియచెప్పబడింది. అంటే ఎవరైతే అర్హంతులు అవుతారో వారు ఈ విధంగానే ఉంటారు. భిక్షువులారా, దేవతలు, మారులు, బ్రహ్మదేవతలు కన్నది విన్నది ఈ ప్రపంచంలో వాళ్ళకి తెలిసిందంతా అంటే నాకు తెలియదు అని చెబితే అది నా పక్షాన అబద్ధం చెప్పినట్లు అవుతుంది. ఇంకా భిక్షువులారా, దేవతలు, మారులు, బ్రహ్మదేవతలు కన్నది విన్నది ఈ ప్రపంచంలో కన్నది మనసుతో పరీక్షించి అంతా అంటే ఆ రెండు విషయాలు కూడా నాకు తెలుసు, తెలియదు అని చెప్తే అది కూడా నా పక్షాన అబద్ధమవుతుంది. ముఖ్యంగా ఇక్కడ చెప్ప చెప్పవచ్చేది ఏంటంటే భగవానుడు ఆల్మోస్ట్ ఆయనకి విశ్వంలో తెలియని విషయాలు అంటూ ఏమీ ఉండవు. ఇంకా ఆయన ఎప్పుడు అబద్ధం మాత్రం చెప్పలేదు. దిట్టం దిట్టమతం అని దారు చీరియ చీవరదారియ బాహ్య కథలో భగవానుని సూక్ష్మమైన బోధ అంటే కేవలం చూసిన దాన్ని చూడటం వరకే ఆగిపో, ఆపై ముందుకు ఆరంభించకు అని భావన. ఆరంభించడం అంటే చూసిన రూపాలను పోల్చకుండా ఆగిపోవడం, పోల్చుకోవడం దుఃఖం, పోల్చుకోకుండా ఉండటం ప్రజ్ఞ. అంటే కేవలం చూడడంలో చూడడమే. ఏదైనా రూపాన్ని చూసామనుకోండి, దాన్ని కేవలం చూడడంలో చూడటం మాత్రమే. ఇది మంచిది, ఇది చెడ్డది అని పోల్చుకోవడం ఉండదు. సో పోల్చుకోకుండా ఉండడమే ప్రజ్ఞ. పోల్చుకునే సంజ్ఞను ఉపేక్షతో ప్రజ్ఞగా మార్చుకోవడం అనారంభం. అప్పుడు ఆ తర్వాత సారీ అదే ఆరంభం అనమాట, సంజ్ఞను ఉపేక్షతో ప్రజ్ఞగా మార్చుకోవడం. అప్పుడు ఆ తర్వాత తలెత్తే వేదనా స్కందం కూడా ఉపేక్ష వలన సంస్కార స్కందానికి కావలసిన ఆహారాన్ని సమకూర్చదు. అప్పుడు సంస్కార స్కందం అన్నది నిర్వీర్యమవుతుంది. క్రమంగా పటిచ్చ సముపాద భ్రమ భవచక్రం ఆగిపోతుంది. ఇలాగే మిగిలిన ఇంద్రియాల విషయాల్లో కూడా జరుగుతుంది. అంటే వినడంలో వినడం, వాసనలో వాసన, కేవలం రుచిలో రుచి మాత్రమే, అలాగే శారీరక స్పర్శలో కేవలం స్పర్శను మాత్రమే, ఇది మంచిది ఇది చెడ్డది అని విలువ కట్టకుండా ఉండడం. ఇంకా మనసులో కలిగే ధర్మాలు అంటే ఆలోచనలు, వాటిని కూడా విలువ కట్టకుండా ఉండటం.
కనుకనే తథాగతుడు సేవించడు అని చెప్పబడింది. కేవలం ఆయన చూడటంలో చూడటం మాత్రమే చేస్తాడు. జనులు చూసిందంతా కూడా తథాగతుడు చూశాడు. వారు దేనిని చూసినా తృష్ణతో చూస్తారు, చూసి పోల్చుకుంటారు, ఇక సముదయాన్ని ఆరంభించే వారవుతారు. కనుక వారు చూసి నిర్ణయించుకొని ఆరంభించేదాన్ని తథాగతుడు చూసి ఆరంభం కానివ్వడు, సముదయం కానివ్వడు. ఇంకా జనులు చూడలేని పటిచ్చ సముపాద భవచక్రాన్ని కూడా తథాగతుడు చూశాడు. కానీ ఆ భవచక్రాన్ని సముదయం కానివ్వడు. కనుక అదిట్టం నామన్యతి అని చెప్పబడింది. జనులు దుఃఖ నివారణ కోసం దుఃఖ సముదయ చక్రాన్ని తప్పక అనుభూతితో తెలుసుకోవాలి. అది చూడతగింది. ఆ చూడతగిన దాన్ని చూసి దానిని ఉత్పన్నం కానివ్వడు. తథాగతుడు ధర్మాన్ని ధారణ చేసినవాడు. ప్రకృతి ధర్మం ఎలా ఉంటే అలా జీవించినవాడు, అహం శూన్యమైనవాడు, నేను నాది అనే అంటే అనే భావన లేనివాడు. కనుక ఆయనలో చూసేవాడు ఎవడూ లేడు. శూన్యతా భావం అంటే శూన్యతా భూమి అంటే అహం శూన్యమైన అనాత్మక భూమిక అని అర్థం. నిబ్బాన సాక్షాత్కారం పొందిన అర్హంతులకు కానీ సమ్యక్ సంబుద్ధులకు కానీ అహం ఉండదు. కనుక నిబ్బాన ధర్మం కూడా అనాత్మకమైనవే. లోకధర్మాలు కూడా నేను నీవు చెప్పినట్లు కొనసాగవు. ప్రకృతి ధర్మంగా లోకధర్మాలు సాగిపోతూ ఉంటాయి. కనుక లోకధర్మాలు కూడా అనాత్మకమైనవే. కనుకనే భగవానుడు సబ్బే ధమ్మ అనత్త అని చెప్పాడు. అందుకే ఇక్కడ చూసేవాడు అంటూ ఎవడూ లేడు, అనాత్మకంగా జరిగిపోతుంది. నీ ఆజ్ఞ ఏమీ లేదు అక్కడ. సత్యవచనానికి సంబంధించి అంటే లోకధర్మాలకు దుఃఖ ఆవరణకు ఆవలనున్న సత్యభూమి గురించి తెలియచెప్పడానికి భగవానుడు ఈ పై విషయాలను చెప్పాడనమాట. అంటే తథాగతుడు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పడు, ఆయనకి తెలియని విషయం అంటూ ఏమీ లేదు, తెలిసిన దానిని తెలియచెప్పడానికి భాష లేదు. కనుకనే భగవానుడు ఆ సత్యభూమికి మార్గం చెప్తాడు కానీ దాని నకారార్థ ధర్మాలు చెప్తాడు కానీ దానిని వర్ణించే భాషతో తెలియచెప్పడం సాధ్యం కాదు. కనుక తెలుసు అని చెప్పడు.
ఆ సత్యభూమిని అనుభూతి పొందాడు కనుక తెలియడు అని చెప్పడం మోసం అవుతుంది. తెలుసు తెలియదు అని చెప్పడం కూడా సత్య దూరం అవుతుంది. ఆరు ఇంద్రియాల ద్వారా ప్రాణులు తెలుసుకున్నది తనకు తెలుసు అంటే మోసం అవుతుంది. ఎందుకంటే వారు తెలుసుకున్నది కేవలం మిథ్యను మాత్రమే. మాయలో పడి తాము తెలుసుకున్నామని భావించిన అసత్యాన్ని మాత్రమే. కనుక వారు తెలుసుకున్నారు అని చెప్పడం మోసం అవుతుంది. వారికి తెలియదు అని చెప్పనవసరం లేదు. కనుక తెలుసు తెలియదు అని చెప్పడం మోసం అవుతుంది, కలత అవుతుంది. అంటే ఈ ఇంద్రియాలతో ఏవైతే విషయాలను తెలుసుకుంటారో వాళ్ళు అదే సత్యంగా భావిస్తారు. కానీ నిజానికి అది సత్యం కాదు. ఇంద్రియ అతీతమైన స్థితి నిబ్బానం, అది నిజమైన సత్యం అన్నమాట. సో ఇంకా మిథ్యా దృష్టితో చూసే వాళ్ళకి కేవలం ఈ ఇంద్రియ అనుభూతులే సత్యం కింద తోస్తూ ఉంటాయి. కొన్ని ధ్యాన సమాధుల్ని కూడా వాళ్ళు అదే నిబ్బానం అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. సత్యవచనం గురించి రాహుల్ బంతేకి బోధించిన సందర్భం గురించి చెప్పుకుందాం. రాహులుడు అంబలట్టిక ఆరామంలో ఉన్నాడు. భగవానుడు రాజగృహ నుండి అక్కడికి వచ్చాడు. రాహులుడు ఎదురు వెళ్ళి తగిన ఆసనం ఏర్పాటు చేశాడు భగవానుడికి. భగవానుడు కాళ్ళు కడుక్కొని కొంచెం నీరు చెంబులో మిగిల్చి తన ఆసనంపై కూర్చున్నాడు. కూర్చొని రాహుల్ని ఇలా అడిగాడు, రాహుల, ఈ పాత్రలో మిగిలిన కొంచెం నీటిని చూసావా అంటే, చూశాను బంతే, అడుగున కొంచెం నీరు ఉంది అని చెప్తాడు. ఈ కొద్దిపాటి నీరు ఎలా మిగిలి ఉందో అలా అబద్ధాలు ఆడేవారికి, మోసపు మాటలు చెప్పేవారికి, అలా చెప్పడానికి సిగ్గుపడని వారికి దక్కే శ్రామణ్య ఫలం కూడా చాలా తక్కువ. అంటే ఎవరైతే భిక్షువులుగా ఉంటారో వాళ్ళు మాటి వాటికి అబద్ధాలు చెప్తూ ఉన్నారనుకో, వాళ్ళ శ్రామణ్య ఫలంలో కొంచెమే మిగిలి ఉందన్నమాట ఇంకా సత్యం అన్నది. రాహులుడు సాధు బంతే సాధు అని పలికాడు. అప్పుడు భగవానుడు ఆ పాత్రలోని నీటినంతా పారబోశాడు. రాహుల, నీరంతా నేలపాలైంది చూసావా అంటే, చూశాను బంతే అంటాడు. కావాలని అబద్ధాలు చెప్పేవారు, మోసపు మాటలు చెప్పేవారు, అలా చెప్పడానికి సిగ్గుపడని వారు తాము సాధించిన శ్రమణ ఫలాన్ని ఇలా నేలపాలు చేసుకుంటారు. అప్పుడు రాహుల బంతే సాధు బంతే అని పలుకుతాడు. అప్పుడు భగవానుడు ఆ పాత్రను ఒక రాతిపై బోర్లించి ఇలా చెప్పాడు, రాహుల, అబద్ధాలు చెప్పి వారి మోసపు మాటలు చెప్పేవారి అలా చెప్పడానికి సిగ్గుపడని వారి ధ్యాన ఫలం కూడా బోర్లించిన పాత్ర లాంటిదే. అంటే ఎవరైతే ఇంకా అబద్ధాలలోనే జీవిస్తూ ఉంటారో అటువంటి వారి ఈ శ్రమణ జీవితం కూడా ఈ ఖాళీ పా ఏమంటారు ఖాళీ పాత్ర వంటిదే.
భగవానుడు మరలా ఆ ఖాళీ పాత్రను సరిగా తిప్పి నేలపై వంచి బోధించాడు. రాహుల, పాత్ర సరైన స్థితిలో ఉంది, కానీ ఖాళీగా ఉంది. అలాగే అబద్ధాలు పలికేవాడికి, మోసపు మాటలు చెప్పేవాడికి, అలా చెప్పడానికి సిగ్గుపడని వాడికి దక్కే సాధనా ఫలం కూడా ఖాళీగానే ఉంటుంది. ఈ విధంగా అబద్ధాలు చెప్పేవారు ఏ సాధన చేసినా, ఎంత చేసినా ముక్తులు కారని తెలుస్తూ వస్తుంది. నేను, నాది అనే ఆత్మభావంతో ఉన్నవారు అనాత్మకమైన ధర్మమైన సత్యంపై నిలబడలేక అబద్ధాలాడటం పరిపాటి అవుతుంది. అబద్ధం సత్కాయ దృష్టి, సత్యం సమ్యక్ దృష్టి. మోసపు మాటలు ఆత్మభావంతో చెప్తారు. సమ్యక్ వచనంలో రెండో భాగం చాడీలు చెప్పకుండా ఉండటం. చాడీలు చెప్పడం వల్ల ఇతరులకు హాని కలుగుతుంది, ఇంకా శత్రుత్వం కూడా పెరుగుతుంది. సమ్మా వాచాలో మూడో భాగం పరుషంగా కఠినంగా మాట్లాడడం నుండి విరమించుకోవడం. కోపం కలిగినప్పుడు పరుషంగా మాట్లాడడం జరుగుతుంది. మైత్రి కరుణల సాధనల ద్వారా కోపాన్ని నిర్మూలించుకున్నప్పుడు మాటలు సౌమ్యంగా వెలువడతాయి. ఇంకా సమ్మా వాచాలో నాలుగవ విషయం సంపప్పలాప అంటే పిచ్చపాటి చర్చలు చేయడం. ఈ ఆధునిక కాలంలో అనేక ప్రసారాల ద్వారా వినోదం కోసం పిచ్చాపాటిగా మాట్లాడుకోవడాన్ని ఒక కళగా అభివృద్ధి చేస్తున్నారు. అనేక సందర్భాల్లో భిక్షువులు పిచ్చాపాటిగా మాట్లాడుతున్నప్పుడు భగవానుడు వారిని మందలించి ధర్మ విషయాలు తప్ప మిగతావి ఏమీ మాట్లాడరాదని హెచ్చరించడం మనకి త్రిపీఠికల్లో కనపడుతూ ఉంటుంది. దుఃఖ విముక్తికి పనికిరాని విషయాలు మాట్లాడుకోవడం వల్ల అమూల్యమైన సమయం వృధా అవుతుంది. రాగంతో ఉన్న వ్యక్తి ఆ రాగాన్ని సంతృప్తిపరిచే సంభాషణలనే వింటాడు. ద్వేషంతో ఉన్న వ్యక్తి ద్వేషాన్ని సంతృప్తిపరిచే మాటలనే వింటాడు. అహం ఉన్న వ్యక్తి అహాన్ని సంతృప్తిపరిచే మాటలనే వింటాడు. ఆయా దృశ్యాలనే చూడటానికి ఇష్టపడతాడు. తనలోని అగ్నిని ఆరిపోనివ్వకుండా ఉంచే సమిధలనే ఆహ్వానిస్తాడు. ఒక అగ్ని రగులుతున్నప్పుడు దానిలో సమిధలు వేస్తూ ఉంటే ఎలాంటి నిరోధం లేకుండా చ చడి చప్పుడు లేకుండా స్వీకరిస్తూ అగ్ని వృద్ధి అవుతూ ఉంటుంది. కానీ అగ్ని ఆరిపోయే ఆరిపోయేందుకు నీరు పోస్తుంటే అది ప్రతిచర్య చేస్తుంది. అంటే చూయి చూయి అని పెద్దగా చపోటు చేస్తూ ఆరిపోవడానికి అయిష్టాన్ని తెలియజేస్తుంది. అలాగే ప్రసారాలలో చూపించే పిచ్చాపాటి సంఘటనలు, వినిపించే సంఘ సంభాషణలు ప్రేక్షకుల మనసుల్లో రాగాగ్నిని, ద్వేషాగ్నిని, అహ అహంకారాగ్నిని వృద్ధి చేసేవే తప్ప అవి అంటే వృద్ధి చేస్తూ ఉంటాయి తప్ప అవి ఆ అగ్నిని ఆర్పవు. కానీ ప్రేక్షకులు వాటిని హాయిగా చూస్తూ వింటూ కూర్చుంటారు. సో ఈ విధంగా సరైన మాటలు మాట్లాడడమే మనం కష్టమైన చేయాలి. సత్యాన్నే పలకడానికి ప్రయత్నించాలి.